Hello friends, welcome to M S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో మనకు ఐదు రోజుల్లో మీ యొక్క రేషన్ కార్డులకు ఈ ఒక్కటనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీ యొక్క రేషన్ కార్డులకు ఈ ఒక్కటి లేకుంటే మీ యొక్క కార్డులు పనిచేయవు. అలాగే మీకు ఏప్రిల్ నెలలో అనగా ఏప్రిల్ ఒకటిన అయితే ఇచ్చ ఇవ్వబోయే రేషన్ కూడా వేయరని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. మనము ఏమేమి చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క దేశవ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉంటారో వీరందరూ ekyc అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ అనేది తీసుకొచ్చారు. అయితే ఈ రూల్ ద్వారా ఏంటంటే ఎవరైతే బోగస్ కార్డులు యూజ్ చేస్తున్నారో అలాంటి వారిని పరిసి పసిగట్టవచ్చు అని చెప్పేసి కూడా మన యొక్క ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే దీని కారణంగా మనకేంటంటే దేశవ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరూ ప్రతి ఒక్కరూ ekyc తమ కార్డులకు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ekyc ఎక్కడ చేసుకోవాలంటే మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి కూడా మీరు చేసుకోవచ్చు. బయోమెట్రిక్ అనగా వేలి ముద్ర వేసి మీరు ekyc చేసుకోవాలి. లేదంటే కనుక మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా మీరు ekyc అనేది చేసుకోవచ్చండి. ఇలా ఎవరైతే ekyc చేసుకుంటారో వారికి మాత్రమే రేషన్కి సంబంధించి అనగా ప్రతి నెల రేషన్ అందుతుంది. అలాగే మీకు ఏంటంటే ఏదైతే ప్రభుత్వం నుండి బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా అందుతాయి. ఎవరైతే ekyc చేసుకోరో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే మీకు అందేటటువంటి వస్తువులు కూడా అందవండి. సో ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ అనేది తీసుకొచ్చారు. అయితే ఈ రూల్ ద్వారా ఏంటంటే ప్రతి ఒక్క రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఇవైతే చేసుకోవాలని చెప్పేసి చెబుతున్నారండి. మనకు ఉన్నటువంటి మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి సంబంధించి శుభవార్త. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.